సాంగ్ ఆపండి ఒకసారి, సాంగ్ ఆపే.
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న.
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న,
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న. జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న.
జోహార్.
బాబు గారు, బాబు గారు కొంచెం అందరం చదవండి ఒకసారి. బాబు గారు చదవండి ఒకసారి, ఒకసారి చదవండి. కొంచెం వెనక్కి వెళ్తే అందరికీ ఓపెన్.
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న. ఆయనని స్మరించుకుంటూ ఒక నిమిషం పెద్దలు మాగంటి బాబు గారిని
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న.
ఇప్పుడు పెద్దలు జిల్లా పార్టీ
అంటే ఉన్నదనుకుంటున్నా పెద్ద కాపుల్లో నాకు వెంకటేశ్వరరావు, ఇది వెంకటేశ్వరరావు.
తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా బడేటి కుటుంబం తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జనసేన నాయకత్వం వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ జనసేన నాయకత్వం.
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న,
జోహార్ బుజ్జి గారు, జోహార్ అమరజీవి బడేటి బుజ్జి గారు, జోహార్ అమరజీవి బడేటి బుజ్జి గారు.
కూడా ఈ రోజు తెలుగుదేశం జనసేన కలిసి పోరాడుతుంటే కాబట్టి ఒక స్వర్గీయ ఎన్టీ రామారావు గారిని, అన్న ఎన్టీ రామారావు.
జోహార్ బడేటి బుజ్జి, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్.
మరి పిలిచిన పెద్దలందరినీ కూడా వెంటనే రావడం, ప్రతి సంవత్సరం కూడా వస్తున్నారు. కానీ ఇది ఎలక్షన్ ఇయర్, మీరందరూ కూడా రావాలి. ఘనంగా బుజ్జి గారిని ఏదైతే జనాల మధ్యన చిరస్థాయిగా గుర్తుండిపోవాలనే ఉద్దేశంతోనే ఆ రోజున బుజ్జి గారు చనిపోయిన తర్వాత మళ్ళీ బడేటి కుటుంబం బాధ్యతలను ఎవరో ఒకరు మోయాలనే ఉద్దేశంతోనే ఆ రోజు నేను ఇన్ఛార్జ్ పదవి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మా తాతగారిది మా నాన్నగారు నిలబెట్టారు, మా నాన్నగారిది మా అన్నగారు నిలబెట్టారు. మా అన్నగారిది నిలబెట్టాలి అంటే ఎవరో ఒకరు కావాలి అనే ఉద్దేశంతో ఆ రోజున చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా, అంటే రాజకీయం అంటే డబ్బుతో కూడుకున్నది, దాన్ని చెయ్యాలి అంటే అందరినీ సమన్వయం చేసుకోవాలన్నా కూడా చాలా శ్రమతో కూడుకుందన్న ఉద్దేశంతో కొంచెం వెనకం చేయడం జరిగింది. కానీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నాకు ఈ 4.5 సంవత్సరాల్లో కూడా అదే విధమైన సహకారాన్ని అందించారు. ఏదో బాధ్యత తీసుకుంటే బాధ్యతతో అయిపోదు, బుజ్జి గారి పేరు చిరస్థాయిగా నిలిపోయేటట్టుగా బుజ్జి గారికి నివాళులు అర్పించడం అంటే మళ్ళీ ఆ జెండాను ఎగిరినేసినప్పుడే, మరి తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరనేసినప్పుడే ఇందులో మళ్ళీ మరి జనసేన కూడా మనతో కలిసింది, వాళ్ళు కూడా కలుపుకునే వెళ్తాం అనేది మరి కత్తి మీద సాము లాంటిది. అయినప్పటికీ కూడా అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి అనేక మరి చాలా మంది అనేక విధాలుగా ప్రయత్నాలు చేసినప్పటికీ మరి అందరూ కూడా, ఎందుకనంటే మేము ఒక ఒక మనిషి కాదు బడేటి కుటుంబం అనేది, మీ అందరి సామూహిక శక్తే బడేటి కుటుంబం. ఈ రోజున ఒక తాటి మీద ఉన్నాము, మా కుటుంబ సభ్యులందరూ ఒకటే అనేది మీ అందరికీ కూడా తెలియాలి. ఎందుకనంటే అనేక మంది వేరే వేరే రకాలుగా మీరందరూ కూడా అనుకున్నారు. కొంతమంది మీలో కూడా నాయకులు అన్నారు, కానీ మేమేమి ఒక చెబుతూ ఉన్నది ఒక చెబుతూ వదిలేసాం. ఒక కుటుంబం అన్నాక మనస్పర్ధలు ఉంటాయి. ఒక కుటుంబ పెద్దగా ఎవరు నిర్ణయించుకుంటారో వాళ్ళు బుజ్జిగారిని ఆ రోజు నుంచోబెట్టి ఎదరికి తీసుకెళ్తానికి అందరూ కూడా ఉమ్మడిగా పిట్టు బిగించి కుటుంబన్నారో అలాగే పిడికిలు బిగించినంతసేపే కుటుంబం ఉంటది. ఆ కుటుంబం మళ్ళీ గుర్తుండిపోయేటట్టుగా ఏలూరుకి మళ్ళీ మీ అందరికీ సేవ చేసే భాగ్యాన్ని మా కుటుంబానికి కల్పించాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ ఇప్పటి వరకు మీ ఇచ్చిన సహకారానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
మరి బడేటి బుజ్జి గారు చూస్తూ చూస్తూ మరి 4వ వర్ధంతి చాలా బాధాకరం. ఎందుకంటే మిగతా వాళ్ళకన్నా ఈ జిల్లాలో నాకు ఎక్కువ సోదర భావంతో సొంత బ్రదర్ లాగా ప్రతిరోజు కూడా మేము కూడా మరి మాట్లాడుకునే పరిస్థితి ఒకసారి గుర్తు వస్తూ ఉంటే బాధ వస్తూ ఉంది. మరి అటువంటి సోదరుడు ఈ వేళ వర్ధంతి సభలో పాల్గొనడం బాధాకరమైనప్పటికీ కూడా ఖచ్చితంగా మరి ఏలూరులో బడేటి ఫ్యామిలీకి ఒక బ్రాండ్ ఉంది, ఒక ఇమేజ్ ఉంది, ప్రజాసేవలో వీళ్ళు ముందుంటున్నారని చెప్పి ఒక పేరు ఉంది. అటువంటి పేరును సార్థకమయ్యేలాగా మనం అందరం కూడా కృషి చేద్దామని, అలాగే మరి తమ్ముడు బడేటి చంటిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవటమే బడేటి బుజ్జి గారికి ఘనమైన నివాళి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ తప్పనిసరిగా బుజ్జి గారి.